బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఘరానా మోసం చేస్తుంది. 42% రిజర్వేషన్ల కోసం పూర్తిగా సహకరిస్తామని చెప్పాం. బీసీ బిల్లు ఆమోదం కోసం కేంద్రం వద్ద ఎలాంటి ప్రయత్నం చేయలేదు. గవర్నర్ ఢిల్లీకి పంపారు. కేంద్రం వద్ద ఉంది. మళ్లీ ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. గతంలో రాష్ట్రంలో మహారాష్ట్ర, తమిళనాడు, బీహార్లో జీవోలు ఇస్తే కోర్టుల్లో నిలబడలేదు. అలా అనుకుంటే ముందే జీవో ఇవ్వవచ్చు కదా. 9 షెడ్యూల్లో పెట్టకుండా 70% రిజర్వేషన్లు ఎలా అమలవుతాయి? అఖిలపక్షం పెట్టకుండా ఏకపక్షంగా చేయడం బీసీలను అన్యాయం చేయడమే. చాలా అనుమానాలు ఉన్నాయి. 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలి. వదిలిపెట్టే ప్రసక్తే లేదని శ్రీనివాస్ గౌడ్ హెచ్చరించారు.
పూర్తి మద్దతు, మీరు ఏ పోరాటం అయినా చేయండి, ఇక్కడ చేయండి, ఢిల్లీ కూడా వస్తాం, మీతో పాటు అఖిలపక్షాన్ని తీసుకెళ్ళండి, ప్రధానమంత్రిని కలుద్దాం, తమిళనాడు తరహా మనం సాధించుకుందాం అని చెప్పినాం. చెప్పిన తర్వాత ఒక్కరోజు కూడా మరి ప్రధానమంత్రిని కలవలేదు, రాష్ట్రపతిని కలవలేదు. హడావుడి చేసింది తప్ప ప్రయత్నం చేసినట్టు తెలంగాణలో ఒక చిన్న పిల్లనంటే చెప్తారు. ఢిల్లీలో పోయి 42% గురించి ఏమైనా అడిగిన రా చేసిందంటే అడగలేదు. అడగంది ఎవరు? అమ్మ కూడా అన్నం పెట్టదు. మరి ఈరోజు సడన్గా క్యాబినెట్ సమావేశాలు పెట్టి గవర్నర్ ఆర్డినెన్స్ అంటున్నారు. ఇదే గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపిండు, అక్కడ పెండింగ్లో ఉంది. మళ్ళీ మీరు ఇప్పుడు ఆర్డినెన్స్ అని చెప్తున్నారు. ఆర్డినెన్స్ జియో ఇచ్చి ఆర్డినెన్స్ ద్వారా తెస్తామంటున్నారు. గతంలో 2018లో 396 జియో ద్వారా 34% పెంచి ఇదే మేము గవర్నర్ ద్వారా మేము రిజర్వేషన్ ఇచ్చి పెంచి ఇద్దామనే ప్రయత్నం చేస్తే స్వప్నారెడ్డి అనే ఒక పిటిషనర్ హైకోర్టులో వేసి కొట్టేసారు. ఈ 396 బీలాగా మేము ఇచ్చిన జియో ఆల్రెడీ కొట్టేయంగా సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా మీరు విత్డ్రా చేసుకుంటారా అని చెప్పి బెదిరించి విత్డ్రా చేయించుకోగా, మహారాష్ట్రలో కూడా సేమ్ జియో ఇస్తే ఎలక్షన్ నోటిఫికేషన్ తర్వాత కూడా రద్దు చేయంగా, మీ కళ్ళ ముందర కనిపించంగా, తమిళనాడులో 3 సార్లు ఆంక్షలు పెట్టంగా.